అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. 2 సంవత్సరాల ఒక నెలలోనే 1,15,500 సబ్స్క్రైబర్ల ఘన విజయాన్ని అందించిన తెలుగు రాష్ట్రాల ప్రజలందరికీ, రైతులందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఇక నిన్న మనం చెప్పిన విధంగానే రాయలసీమతో పాటుగా హైదరాబాద్ నగరంలో వర్షాలు ముంచెత్తడం జరిగింది. ముఖ్యంగా హైదరాబాద్ నగరంలో తీవ్రమైన వర్షాలు ఉంటాయని మొన్న సపరేట్ వీడియో కూడా చేయడం జరిగింది. అలాగే రాయలసీమలో భారీ వర్షాలు ఉండే అవకాశం ఉందని గత వారం రోజుల నుంచి మనం చెప్తూనే ఉన్నాం. ఆ విధంగానే వర్షాల విధ్వంసం అయితే నిన్న రాయలసీమతో పాటుగా హైదరాబాద్ నగరంలో కొనసాగటం జరిగింది. ఇక ఈ రోజు రాయలసీమతో పాటుగా దక్షిణ కోస్తా, అలాగే దక్షిణ తెలంగాణ జిల్లాలు, తూర్పు తెలంగాణ జిల్లాలు, మధ్య తెలంగాణ జిల్లాలో చాలా చోట్ల ఉదయం మధ్యాహ్నం సమయంలో భారీ ఎండలు ఉన్నప్పటికీ సాయంత్రం రాత్రి సమయంలో విస్తారంగా వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. నిన్న ముఖ్యంగా మనం చూసుకుంటే తిరుపతి కానీ, శ్రీకాళహస్తి కానీ, అలాగే రైల్వే కోడూరు, రాయచోటి, అలాగే ఇటు అనంతపురం పరిసర ప్రాంతాలు, ధర్మవరం ప్రాంతాల్లో నిన్న రాత్రి ధర్మవరం వైపుగా కానీ, పుట్టపర్తి కానీ, కదిరి కానీ ఇలాంటి ప్రాంతాల్లో భారీ వర్షాలు నమోదవటం జరిగింది. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే హైదరాబాద్ నగరంలో కూడా నిన్న సాయంత్రం సమయంలో వర్షాల విధ్వంసం చేయటం జరిగింది. ఈ రోజు కూడా ఉదయం మధ్యాహ్నం సమయంలో తెలుగు రాష్ట్రాల్లో చాలా ప్రాంతాల్లో ఎండల తీవ్రత అలాగే ఉక్కపోత అధికంగా ఉండే అవకాశం అయితే ఉంది. కానీ సాయంత్రం నుంచి కూడా వాతావరణం మధ్యాహ్నం తర్వాత మెల్లిమెల్లిగా వాతావరణం మార్పులు చూసే అవకాశం ఉంది. రాయలసీమలోని కర్నూలు జిల్లా కానీ, నంద్యాల జిల్లా, అన్నమయ్య, సత్యసాయి, అనంతపురం జిల్లా, చిత్తూరు కానీ, తిరుపతి కానీ, కడప జిల్లా, అలాగే ఇటు దక్షిణ కోస్తాలోని ప్రకాశం జిల్లా, నెల్లూరు జిల్లాతో పాటుగా గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లాలో చాలా చోట్ల మోస్తరు నుండి భారీ వర్షాలు, అక్కడక్కడ అతి భారీ వర్షాలను కూడా ఈ రోజు సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో, రేపు తెల్లవారుజామున సమయానికి చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే ముఖ్యంగా ఇటు ఉమ్మడి కృష్ణా జిల్లా, అలాగే తూర్పు పశ్చిమ విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలో తక్కువగా వర్షాలు ఉంటాయి. అక్కడక్కడ అంటే కొన్ని ప్రాంతాల్లో ఒక 100 గ్రామాలు ఉంటే ఒక 10 నుంచి 30 గ్రామాల్లో అక్కడక్కడ పలు చోట్ల వర్షాన్ని చూసే అవకాశం ఉంది. కానీ పడిన చోట మాత్రం కొంచెం విస్తారంగా ఉంటుంది. కాబట్టి తక్కువ ప్రాంతాలు ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర జిల్లాలో వర్షాలు ఉంటాయి. అక్కడక్కడ మాత్రమే నమోదయ్యే అవకాశం ఉంది. పడిన చోట కొంచెం విస్తారంగా ఉంటుంది. రాయలసీమతో పాటుగా దక్షిణ కోస్తాలో తీవ్రమైన వర్షాలను చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే నిన్నట్లాగే హైదరాబాద్ నగరంలో వర్షాలు ముంచెత్తే అవకాశం ఉంది. ఈ రోజు కూడా సాయంత్రం లేదా ఈ రోజు అర్ధరాత్రి, రేపు తెల్లవారుజామున సమయానికి తీవ్రమైన వర్షాలు ఉంటాయి. హైదరాబాద్ నగరంలో ఉదయం మధ్యాహ్నం సమయంలో ఈ రోజు కూడా భారీ ఎండల తీవ్రత, ఉక్కపోత అధికంగా ఉండే అవకాశం ఉంది. సాయంత్రం సమయానికి ఒక్కసారిగా వాతావరణం మారి సాయంత్రం లేదా రాత్రి సమయానికి పలు చోట్ల విస్తారంగా ఉరుములతో కూడిన వర్షాలు విధ్వంసం చేసే అవకాశం ఉంది. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ఉమ్మడి మహబూబ్ నగర్, నల్గొండ, అలాగే ఖమ్మంతో పాటుగా వరంగల్ జిల్లా, అలాగే ఇటు నిజామాబాద్ జిల్లాలో చాలా చోట్ల మోస్తారు నుండి భారీ వర్షాలు ఉండే అవకాశాలు అధికంగా ఉన్నాయి. కాబట్టి ఉమ్మడి మహబూబ్ నగర్ కానీ, నల్గొండ కానీ, ఖమ్మం కానీ, వరంగల్ కానీ, హైదరాబాద్ కానీ, అలాగే ఇటు నిజామాబాద్ జిల్లాల ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండండి. ఇక ఆదిలాబాద్ జిల్లా కానీ, కరీంనగర్ జిల్లా, ఈ జిల్లాల్లో, మెదక్ జిల్లాలో అక్కడక్కడ చెదురుమదురుగా తక్కువ ప్రాంతాల్లోనే వర్షాన్ని చూసే అవకాశం ఉంది. కాబట్టి ఓవరాల్గా ఈరోజు చూసుకుంటే మనం రాయలసీమ, దక్షిణ కోస్తా, అలాగే దక్షిణ తెలంగాణతో పాటుగా హైదరాబాద్ నగరం, తూర్పు తెలంగాణ, అలాగే పడమర తెలంగాణ జిల్లాలో చాలా చోట్ల ఉదయం మధ్యాహ్నం సమయంలో ఎండల తీవ్రత ఉన్నప్పటికీ కూడా ఒక్కసారిగా వాతావరణం మారి వర్షాలు గర్జించే అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రజలందరూ జాగ్రత్తలు తీసుకోండి, అప్రమత్తంగా ఉండండి. అలాగే మనకి 14వ తారీఖు మరొక భారీ అల్పపీడనం ఏర్పడబోతుంది. దీని ప్రభావం వల్ల విజయవాడ వైపుగా, హైదరాబాద్ వైపుగా కానీ, ఏలూరు వైపుగా కానీ, గుంటూరు వైపుగా, నల్గొండ, ఖమ్మం వైపుగా తీవ్రమైన వర్షాలు ఉంటాయి. దాని గురించి నేను రానున్న రోజుల్లో ఇంకా క్లియర్గా అప్డేట్ ఇస్తాను. కాబట్టి ఓవరాల్గా వర్షాల జోరైతే ఈ రోజు కూడా కొనసాగే అవకాశం ఉంది. సీమలో ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న తీవ్రమైన వర్షాలు ముంచెత్తబోతున్నాయి. వచ్చే 4 రోజులు హైదరాబాద్ నగరంలో కూడా తీవ్రమైన వర్షాలు ఉండే అవకాశం ఉంది. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్ వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వచ్చే అవకాశం ఉంది. Thank you అండి.